హాయ్ ఫ్రెండ్స్, టుడే స్పెషల్ వచ్చేసి Maggi అనమాట. సో మనం Maggi చేయడానికి ముందుగా Maggi కావాలి. సో దానికి కావాల్సిన ఐటమ్స్ చూసేద్దాం రండి. సో మనకి కావాల్సింది Maggi అండ్ ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో సాల్ట్, కొంచెం పసుపు, కారం, ఆయిల్. ఓకే, సో మనం ముందుగా పొయ్యి వెలిగించాలన్నమాట. సో వెలిగించి దీని మీద డిగ్ డిగ్ కడాయి పెట్టేసి, సో మనకి ఏం కావాలంటే ఆయిల్ కావాలి. సో ఇందులో కొన్ని వాటర్ ఉన్నాయి కాబట్టి ఆయిల్ వేసిన అనుకో చిచ్చి బుడ్బుడ్ అని వస్తుంది, సౌండ్ వస్తుంది. అందుకే ఎప్పుడైనా కడాయిలో వాటర్ ఉండకూడదు. కొంచెం మొత్తం వాటర్ మొత్తం ఆవిరైపోయిన తర్వాత మనం ఆయిల్ పోసేసుకోవాలి. ఇలా ఆయిల్ పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత కొంచెం హీట్ అవ్వాలి. సో మనకి కావాల్సింది గెరట కలుపుకోవడానికి. ఎక్కడుంది గెరట? సో మనకి ఆయిల్ హీట్ అయిపోయింది లైట్గా. సో మనకి ఏం చేయాలంటే ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఇలా కలపాలి. కలిపితేనే అవి వేగుతాయి అన్నమాట. సో మనకి ఆనియన్స్ కొంచెం వేగినాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్. సో మనకి ఏమేమి ఐటమ్స్ కావాలో ఇంతకుముందు చెప్పాను కదా. సో సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కలిపేసి ఇందులో కరివేపాకు వేసి ఇలా కలుపుతూ ఉండాలి. లేకపోతే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. అట్లా మాడినాయనుకో నీకు ఆ టేస్ట్ అనేది ఫీల్ అవ్వవు అనమాట, ఆ టేస్ట్ అనేది రాదు. సో ఇలా కలుపుకోవాలి. సో అది అయిపోయిన తర్వాత మనం టమాటా వేసేసుకోవాలి.
సో మనకి టమాటాస్ మొత్తం ఉడికినాయి అనమాట, మొత్తం కొంచెం లైట్గా 70%. సో మనం ఇందులో కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవాలి లైట్గా. సో అదేవిధంగా మనం కారం కూడా వేసేసుకోవాలి. కారం చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం వండేది కూర కాదు, Maggi కాబట్టి టేస్ట్ఫుల్గా ఉండాలి. సో కొంచెం కారం వేసేసుకోవాలి, దాని తర్వాత కలపాలి. సో ఇది కలిపిన తర్వాత ఇంకోటి ఏంటంటే, సో మనకి మ్యాగీలు వస్తాయి కదా, this masalas, ఈ మసాలాస్ వస్తాయి కదా. సో ఈ మసాలాస్ మనం చింపి ఇందులో వేసేయాలి. ఇందులో కూడా మసాలాస్ వేయడంలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఫస్ట్ ఇందులో వేస్తారు, ఇంకోటి ఏంటంటే వాటర్ పోస్తాం కదా, లాస్ట్ మూమెంట్లో కూడా వేసుకుంటారు. సో నేనేం చేస్తాను అంటే ఇట్లా పోపులో 2 అండ్ వాటర్ వేసిన తర్వాత 2 సగం సగం వేస్తాను అనమాట. అంటే కుకింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గానే ఉంటుంది. అయిపోయింది, ఇది కలిపేసుకోవాలి. ఓకే, సో మనకి టమాటా వేగిందని చెప్పాను కదా, సో మనం ఇందులో వాటర్ పోసుకుందాం. ఓకే, ఈ వాటరు మనం హీట్ కావాలన్నమాట, ఇందులోనే డైరెక్ట్ వేయొద్దు, కొంచెం హీట్ అయ్యి మసులుతా అంటే ఇందులో Maggi వేసుకోవాలి. ఈ Maggi కూడా ఎలా వేసుకోవాలంటే ఇది ఉంది కదా, ఇలా పెట్టేసుకోవాలి. సో చెప్తాను చూద్దాం. ఇది కలిపేసుకోవాలి, ఇట్లా మొత్తం కలిపేసుకుంటే సో మనం వేసిన మసాలాస్ కానీ లైట్గా చిల్లీ పౌడర్, చిల్లీ ఇవన్నీ కలుస్తాయి. సో మనకి వాటర్ కూడా హీట్ అయిపోయినాయి, మరుగుతున్నాయి. సో మనం ఏం చేస్తామంటే నూడిల్స్ ఉంది కదా, దీన్ని తీసేసి జస్ట్ ఇలా పెట్టేసుకోవాలి.
ఓకే, జస్ట్ అలా పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్ కానీ 3 మినిట్స్ కానీ ఆగినామనుకో రెడీ. రైట్, దిగ్ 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 dish dish. Finally successful completed. It's amazing taste.